గుడివేడ పట్టణంలో నివసిస్తున్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం తెలియజేయడం కోసం ఈ రోజున పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ఈ అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం తిరిగి మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారం రాదని వాళ్ళకు తెలుసు కాబట్టి ఏదో విధంగా అధికారం రావాలనే తపనతోటి తాను ఎమ్మెల్యేగా మళ్ళీ గెలవాలనేటువంటి ఆశతోటి ఈ గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యుడు నాని అనేక రకమైనటువంటి అక్రమాలకి తెరలేపుతా అన్న విషయం మీ అందరూ గమనించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఏ విధంగా మీకు ఇచ్చినటువంటి విషయాన్ని మేము గతంలో అనేక సహా పర్యాలు రావేంకటేశ్వరరావు గారు మేము తెలియజేశాం ఇటీవల మొన్న మూడు రోజుల క్రితం కూడా టికోయాల దగ్గరికి వెళ్ళి ఉన్నటువంటి యథార్థ పరిస్థితులన్నీ కూడా మీకు తెలియజేయడం జరిగింది అలాగే ఇవాళ మరొక విషయం ఏంటంటే జగనన్న కాలనీలో ఇస్తున్నటువంటి సెంటు భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆల్రెడీ ఫొలప్ అయిపోయినాయి కాబట్టి చాలట్లేదనే ఉద్దేశంతో మరొక ముప్పై ఎకరాలను ఎక్వైర్ చేసి అందులో ఇప్పుడు పట్టాలు ఇచ్చేటువంటి అవకాశంగా దాన్ని లేఅవుట్ చేయకుండా కూడా ఉన్నప్పటికీ కూడా లేఅవుట్ చేయకుండా ఏ విధమైనటువంటి రోడ్డు నిర్మాణం కానీ ఇతర ఇతర నిర్మాణాలు ఏమి చేయకపోయినప్పటికీ ఈ రోజున ఈ కురాలయ్యి నాని దాంట్లో దొంగ పట్టాలు ఇవ్వడానికి కోసం ప్రయత్నం ఉన్నాడు ఉన్నాడన్న విషయం మీరంతా గమనించాల ముఖ్యంగా ఇచ్చేవన్నీ కూడా దొంగ పట్టాలనే విషయం మీరు చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఇవన్నీ కూడా అధికారులు చేస్తున్నటువంటి ఒక గమ్మత్తైనటువంటి చర్య ఈ గురువేడ నియోజకవర్గంలో నందివార మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి వినీతైనటువంటి ఒక ఉద్యోగిని రోజు కూడా తన క్యాంప్ ఆఫీసులో కూర్చోబెట్టుకుని వాలంటీర్ల ద్వారా బెనిఫిషియర్స్ యొక్క వివరాలను సేకరించి వాటిని టైప్ చేసేసి ఒక రూపంలో ఇచ్చేయడానికి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాడనే విషయం మీ అందరూ గమనించాలని చెప్తా ఉన్నా ఇవన్నీ కూడా ఎందుకు పనికిరైనటువంటి పట్టాలు మీతో ఓట్లు వేయించుకునేందుకోసం చేస్తున్నటువంటి కుటిల ప్రయత్నం ఇది ఇదే కాదు నిన్న ఓపెనింగ్లు చేస్తూ ఉన్నాడు శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాడు ఇవన్నీ ఎప్పటికీ రాబోయేటువంటి నెల రోజుల్లో ఎలక్షన్ జరగబోతా ఉంది నెల రోజుల్లో ఎలక్షన్ జరగబోతా ఉంటే ఇప్పుడు ఈ శంకుస్థాపన చేసి ఇప్పుడు పట్టాలు ఇవ్వడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటనేటువంటి విషయాన్ని గుడివాడ పట్టణ నియోజకవర్గ ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ముఖ్యంగా అధికారులకి సూటిగా ప్రశ్నిస్తా ఉన్న మీరు మీరేదో ఇప్పటి వరకు మేము వైసీపీ అధికారంలో ఉంది వాళ్ళకు అనుకూలంగా పనిచేశామని భావిస్తూ ఎక్కడైతే ఏ పని చేయమంటే ఆ పని శాసనసభ్యుడు ఏ చెప్తే చేసే విధంగా మీరు ముందుకెళ్లారు ఇప్పుడు మీకు మీకు ముందే చెప్తా ఉన్నాం ఒక నెల రోజుల్లో ఈ ప్రభుత్వం మారిపోతా ఉంది రాబోయేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమే ఇవాళ మీరు ఎవరెవరైతే శాసనసభ్యుడు చెప్పినట్టుగా అవకతవకలకు పాల్పడి తప్పులు చేస్తా ఉన్నారో వాళ్ళందరికీ చాలా కబర్దార్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ప్రతి ఒక్కరూ కూడా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం వస్తుందని చెప్పే విషయం కూడా మే అందరి గుర్తు చేస్తా ఉన్నాం కాబట్టి ఏ ఈ ఎంప్లాయీ వింప్లాయీ గతంలో మున్సిపల్ ఆఫీసులో ఉద్యోగంగా చేరి ఎంఆర్ఓ ఆఫీసులో పదవి ఉండి అతను ఎంఆర్ఓ ఆఫీసులో పదవంతమంది ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్లి వాళ్ళ నందివాడ మండలంలో పనిచేస్తూ అక్కడ సంతకం పెట్టి వచ్చి ఉద్యోగం మాత్రం క్యాంప్ ఆఫీస్ లో చేస్తా ఉన్నాడు అన్ని వివరాలు మా దగ్గర ఉన్నాయి ఎవరో తప్పించుకునే అవకాశం లేదు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టిన ద్వారా మేము ఇబ్బంది పెట్టే కానీ మీరు ఎవరైతే చట్ట ప్రకారం కాకుండా అధికారులకి అధికారం ఉన్న ప్రభుత్వానికి అయ్యేట్టుగా పనిచేసే అధికారులు ప్రతి ఒక్కరి మీద కూడా చర్య తీసుకుంటాం మీరు చాలా జాగ్రత్తగా ప్రవర్తి ప్రవర్తించాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా మన గుడివాడ మన వెనిగండ్ల